అమ్మా, నేను సత్యం బాబాయిని. మా వాడు ఏం చేశాడు, అటు వెళ్తే తెలిసిన వాళ్ళు ఉన్నారని రైతు బజారు చేపల మార్కెట్ కాడికి వెళ్తే నా తెలిసిన వాళ్ళు ఇచ్చాను. చుక్క పీతలమ్మా, సముద్ర పీతలు, చుక్క పీతలు అమ్మ చేస్తూ ఉంటుంది అన్నమాట. చుక్క పీత వండే తీరుని చక్కగా గొన్నాల చక్కగా వేసేసి చుక్క పీతలు బాగుంటున్నాయి అమ్మ. కానీ అంత ఇది కర్రవు సముద్రం పీతలు ఈ ఏరు చూసారు ఎట్లా ఉన్నాయో. గున్నాలు వేసుకుని వేస్తే వండితే అమ్మ మసాలా వేసి వండితే అబ్బా ఎట్లా ఉందని చెప్పండి, అట్లా ఉంటుంది. పీత కూడా చాలా మంచిదమ్మా. మసాలా వేసి వండాలి, కాకపోతే మసాలా వేసి వండితే ఎట్లా ఉంటుందో చేసి గొన్నాలని చూపిస్తాను, కూర వండేటప్పుడు చూపిస్తాను, చూడండి అమ్మా. ఇవన్నీ చెయ్యాలి. చూసారమ్మా పీతలు ఎట్లా ఉన్నాయో చూడు. ఆహా, ఏ వేసి వండుతానమ్మా, చేసి ఉంటాను చూడండి. ముందు ఈ గొన్నాలు తీసేస్తా అమ్మా. ఇవి కూడా పారైనమ్మా, ఇవి కూడా కూరలు వేస్తాను, ఇవి కూడా బాగుంటాయి, చక్కగా చీగుతాయి ఉప్పు ఉప్పుగా. చూడు ఎట్లా చేస్తాను చూడండి అమ్మా, ఇవి బాగుంటాయి అమ్మా. కానీ ముళ్ళు ముళ్ళు కొడుతూ గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా తీయాలి. అబ్బా ఆహా. హలో, ఏ వచ్చేసానమ్మా, నిన్న చక్కగా చేసాను. గున్నాలు కూడా పాడైనా దీంట్లో కూరలు అయితే పిల్లలు చీగుతూ ఉంటారు, ఉప్పు ఉప్పు పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటాయి. అందుకని అన్నీ వచ్చేసాను, శుభ్రంగా చేసి కడుక్కుని పొయ్యి కాడికి వచ్చా. చక్కగా తెల్లగా కడిగేసి చూసారా.
చక్కగా నూనె కాగిపోయిందమ్మా. ఉల్లిపాయ బాగా గుజ్జు ఉంటుందని బాగా పిల్లలు గుజ్జు అడుగుతారు ఎక్కువ, ముక్కల మీద ఇష్టపడరు, అందుకు గుజ్జు అడుగుతారు. అందుకనే చూడు బద్ద గుజ్జు అడుగుతారు, అందుకని ఉల్లిపాయ కోసిస్తాను. చక్కగా కాగిపోయింది అబ్బా. పీతలు కూడా వండే తీరు ఉంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి వండే తీరు ఉంటే అమ్మా వంట ఉండదు, జలుబు, తలకాయ నీరసం ఎంత తగ్గిపోతుంది. ఉడుకుడు కన్నంలో తింటే మసాలా వేసి వండితే పొడి మసాలా జిమ్మి కాసేపు ఉన్నాక వండితే చాలా బాగుంటుంది అమ్మా. అది ఉల్లిపాయ బాగా మగ్గాలమ్మా. మగ్గాక అప్పుడు వెల్లుల్లిపాయ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి అప్పుడు మళ్ళీ వేసేసి మూత పెట్టి కాసేపు ఆ నీసు నీళ్ళు ఇగిరిపోయినాక అప్పుడు కొద్దిగా ఎసరు పోసి దింపే పొడి మసాలా దింపుతాను. అమ్మా చక్కగా మగ్గిపోయింది చూసారమ్మా, ఉల్లిపాయ చక్కగా మగ్గిపోయింది. ఇందాక పసుపు వేసా, పసుపు మూలంగా రంగు వచ్చి చక్కగా మగ్గిపోయింది. అల్లం పేస్ట్ చేస్తాను. ఈ మాదిరి ఉండాలమ్మా. కారం ముందేసుకుంటే నలుపు ఉండదమ్మా, అది ఎరిపోతుంది. కానీ ముందేసుకోవాలి. చాలా పచ్చిమిరకాయలు వేసా కదా, ఇది ముందేసుకుంటే అనుకో ఎరిపోతుంది కూర. ఎసరు పోసినాక ఇది వస్తుంది అది. అబ్బా ఆహా, చక్క మగ్గిపోయింది చూసారమ్మా. పోయింది. ముక్కలు వేసేస్తున్నా. ఆ నీసు నీళ్ళు ముక్కలు ఇప్పుడే ఎసరిపోయింది. ఏంటైనా నీసు నీళ్ళు అన్నీ ఎగిరిపోవాలి. అది గొన్నెలు కూడా వేసేస్తున్నా. కాళ్ళు ఇవి కూడా బాగుంటాయమ్మా, చీకుతుంటాను ఉప్పు ఉప్పు కారం. నేనేం పామైనా.
నీసు నీళ్ళు ఎగిరిపోయినాక అప్పుడు ఎసరేస్తా. అబ్బా చూసారా కమ్మగా వస్తుందమ్మా, నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయింది. అది ఎగిరిపోయింది. ఇప్పుడు ఎసరు పోసేస్తాను. చాలమ్మా, అరబాజీ చాలు. సన్న శాఖ చక్కగా ఉడుకుతుంది ఇక. అబ్బా ఆహా, కొద్దిగా కారం తగ్గినా ఏంటో, కొద్దిగా కారం అబ్బా. అది మూత పెట్టేస్తాను అమ్మ. ఎగిరేటప్పుడు పొడి మసాలా దింపుతాను, మూత పెట్టేస్తాను, చక్కగా ఉడుకుతుంది ఇక. అది నా వాసన ఇప్పుడు అన్నం బుద్ధి అవుతుంది అమ్మా, తిరుగుతూ ఉంటుంది. అది సాయిరమ్మ. కుక్కర్ కూడా అన్నం పెట్టేసా, మూత వచ్చేస్తుంది కుక్కర్. అన్నం పెట్టేసానమ్మా. ఇది ఎక్కడో కూర, అక్కడ అన్నం, రెండు పనులు ఒక దెబ్బతో అయిపోతుంది. కుక్కర్ కట్టేస్తా. అన్నానికి వచ్చేసా, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది పీతల కూర. ఆహా కొంచెం ఉడుకుడుకానంలో తినాలమ్మా ఇది. ఉడుకుడుకానంలో పులిచేసి తింటే తలకాయలో ఉన్న భారం అంతా తగ్గిపోతుంది. వంకాయ ముక్క చక్కగా కమ్మగా ఉంటుంది. అది అబ్బా, ఉడుకుడుకానంలో తినాలి దీనికల్లా. ఆహా, చెయ్య కాదు, నోరే కాదు, కూర కాదు, అన్నం కాదు, అన్నిటి కాదు. వాసన గుమగుమలాడిపోతుంది. ఈ నిదానంగా చేకాలమ్మా, చల్లపంట చక్కగా నిదానంగా చేకాలి. ఆహా, అమ్మ చేసుకోందమ్మా. అన్నిటి ఒక రెండు వంకాయలు వేసే కాదు, దీని టేస్ట్ వేరు. చక్కగా ఎక్కువ వేయకుండా నాలుగు వంకాయలు వేసా, మంచిగా ముక్కాయ కాదు ఈ పీతలో. అబ్బా, ఏమని చెప్పండి. తలకాయ ఉన్న భారీ అంతా తగ్గిపోతుందమ్మా. వండుకుని తింటే చాలా బాగుందమ్మా. మీరు కూడా ఇట్లా వండుకుని చూడండి అమ్మా. ముక్క తిందాం అనుకున్నా కాలుతుందమ్మా. అమ్మా అమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టనమ్మా. అమ్మా గంట కొట్టండి. అబ్బా కాలుతుంది. అబ్బా ఏం వచ్చేసింది గుమ్మని. ఆహా, అబ్బా, ఇదే మన ఇదే చారు వెళ్ళి జర్ర జారిపోతుంది అమ్మా. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా పెట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మ. అమ్మ చూస్తుందమ్మా, చూడండి అమ్మా. అబ్బా అబ్బా, చూసారమ్మా. అబ్బా, పళ్ళున్న వాళ్ళు నవ్వులేస్తారమ్మా, ఏం లేదు. పళ్ళున్న వాళ్ళు నా పళ్ళు ఇది కానీ పళ్ళున్న వాళ్ళు నవ్వులేస్తారు. చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా.